ఆది హిందూ ఉద్యమంలో దళిత త్రయము అని చెప్పి ఎవరిని పిలుస్తున్నా? రైట్, ఎంతమంది పేరు చెప్పగలుగుతారు? ఫాస్ట్గా చెప్పండి, కామెంట్ చేయండి. మీకు మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు ఈ ఆన్సర్ తెలియాలి అని నేను కోరుకుంటా ఉన్నా. దళిత ఉద్యమంలో, ఆది హిందూ ఉద్యమంలో దళిత త్రయము అని చెప్పి మనం ఎవరిని పిలుస్తున్నాం అంటే ఒక ఆయన పేరు ఏం పేరు అంటున్నామంటే మాదిరి భాగ్యారెడ్డి వర్మ అని చెప్తున్నా. ఈయన అందరికీ సుపరిచితుడు. ఎవరు బేటా? మాదిరి భాగ్యారెడ్డి వర్మ అని చెప్పి మాట్లాడుతున్నాం. సార్ ఏం పేరు సార్? మాదిరి భాగ్యారెడ్డి వర్మ. ఇతన్ని ఏమన్నాం సార్? యొక్క దళిత ఉద్యమంలో, ఆది హిందూ ఉద్యమంలో దళిత త్రయము అని చెప్పి పిలిచినాం. మరి రెండో పర్సన్గా ఎవరిని గుర్తిస్తున్నాం దళిత ఉద్యమంలో అంటే ఈ యొక్క రెండో పర్సన్ ఎవరిని పిలుస్తున్నామంటే Bs Venkatrao గారిని. ఎవరిని అంటున్నామండి? Bs Venkatrao గారిని. ఇక్కడ మనం ఏమంటున్నాం సార్? దళిత ఉద్యమంలో యొక్క రెండో పర్సన్ ప్రముఖుడిగా మనం పేర్కొంటా ఉన్నాం. ఏం పేరు అంటున్నాం సార్? Bs Venkatrao గారిని దళిత ఉద్యమంలో ప్రముఖుడు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీరు తెలంగాణ చరిత్రలో ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, గ్రూప్ టూ కానీ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని మీరు అటెండ్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఒక మార్కు రావడానికి స్కోప్ ఉన్నటువంటి టాపిక్ ఆది హిందూ ఉద్యమం. ఓకే, మరి అందులో దళితత్రయం మాదిరి భాగ్యారెడ్డి వర్మ, Bs Venkatrao గారు. మరొక పర్సన్ ఎవరు అంటే Arige Rama swamy అని చెప్పి పిలుస్తున్నాను. ఏమంటున్నామండి? Arige Rama swamy అని చెప్పి పిలుస్తున్నా. మరొక పర్సన్ పేరు ఏం పేరు అంటున్నామండి? Arige Rama swamy. ఏంటి సార్? Arige Rama swamy అని చెప్పి పిలుస్తున్నాం. రైట్, ఇక్కడ చూడండి, మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని మనం ఏమని పిలుస్తామంటే దళిత వైతాళికుడు అని చెప్పి పిలుస్తాను. ఓ సార్ ఏమని పిలుస్తావు ఇతన్ని? దళిత వైతాళికుడు అని చెప్పి పిలుస్తా. ఎవరిని? మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని దళిత వైతాళికుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? మరి ఇదే మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని ఏమంటారు అంటే హైదరాబాద్ పూలే అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు సార్ ఇతన్ని? హైదరాబాద్ పూలే అని కూడా పిలుస్తారు. రేపు పొద్దుగాల క్వశ్చన్ హైదరాబాద్ పూలే ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడుగుతాడు. రెండు వేల పదిహేడు ఎఫ్పిఓ ఎగ్జామ్లో హైదరాబాద్ పూలే అని చెప్పి క్వశ్చన్ అడిగాడు. ఎవరండి? మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని హైదరాబాద్ పూలే అని చెప్పి పిలిచినాం.